హాయ్ అండి, ఈరోజు నేను మీకు mutton chintha chiguru ఎలా వండుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. chintha chiguru ఎప్పుడూ దొరకదు కదా, ఇలా దొరికినప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి అవి బాగా వేగిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న mutton ని కూడా అందులో వేసుకోవాలి. ఆ mutton కూడా వేసుకున్నాక అది కూడా బాగా వేగినాక ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా బాగా కలుపుకుంటూ ఉండండి. అలా మంచిగా వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని మొత్తం పచ్చివాసన పోయే వరకు అలా వేయించుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మీ కర్రీకి సరిపడా ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మంచిగా మగ్గపెట్టుకోండి ఆ పీసెస్ అన్నీ కూడా. కొంచెం సేపు మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ అలా బాగా ఉడికింది అనుకున్నాక ఆ తర్వాత తీసి మీ టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోండి. కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కర్రీ మొత్తం బాగా కలుపుకోండి. కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టేసేయండి. ఆ తర్వాత కూర దగ్గరికి వచ్చింది అనుకున్నాక
మసాలా అయితే యాడ్ చేయండి. ఈ మసాలా వచ్చేసి నేను జీడిపప్పు, కొంచెం బాదం, లవంగం, దాల్చిన చెక్క, కొబ్బరి ముక్క ఇవన్నీ వేసి నూరుకున్నానండి. ఆ మసాలా కూడా వేసేసి అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం పచ్చివాసన అంతా పోయే వరకు కూడా తిప్పుకోండి. ఆ తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా కరిగినాక మొత్తం
సరిపోయినాక ఆ తర్వాత చింత చిగురిని యాడ్ చేసుకోవడమేనండి.
chintha chiguru కర్రీలో బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత పొయ్యి మీద మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత కూర దగ్గరకు వచ్చింది అనుకున్నాక ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకుని ఆ తర్వాత లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఇంతేనండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. chintha chiguru mutton సీజన్లోనే దొరుకుతుంది కాబట్టి చింత చిగురుతో తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you అండి.